అలా ఎప్పుడైతే మంగాదేవి ఆగమాత ఆ మంగాదేవి ఏమంటుందంటే చాలా మంచిదనక పుట్టిదనక ఎండలో నాదుడు ఎండుతున్నాడు, చెల్లి చెల్లి తలుపు తీయి, తోటికోళ్ళగా తోలుకుందాం, అప్పచెల్లాగా వాదుకుందాం, మన పేననాదుడు ఎండలో నాదుడు ఎండుతున్నాడు తలుపు తీయమంటుంది. లోపల ఉండి భూమి లాంచారంటుంది, తలుపులు పళ్ళు దంతుంది. పళ్ళు తరుగుతా ఉంటే కోపం వచ్చింది. పళ్ళులు తన్ని ఒలే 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 చెల్లి అన్నావు, ఒలే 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 చెల్లి చెల్లి అన్నావు, గారి గొప్పల దానా జాలారి సైతి వెనకాల ఎంత పడ్డావు, వెనకాల ఎంత పడ్డావు, పెట్టమ్మా ఎక్కడికి వెళ్ళావు? లోపల నుండి భూమి రాజ్యాలు ఏమంటుంది? ఓ మాత బాగా అప్పుడు పూర్తి చేస్తున్నావు.
తలుపు అంటే
రే రే ఆ మంగాదేవి చాలా మంచిదమ్మా, పుట్టిదనక మంగాదేవి పుట్టిదనక మీరు మాట్లాడితే ఇంకేమనుకుంటారు? ఆ మంగాదేవి మంచిదనక ఆ మంగాదేవి చెల్లి చెల్లి గౌరవంగా మాట్లాడుతుంది. గౌరవంగా ఇద్దరం కలిసి చక్కగా పేననాథని ఏలుకుందామంటుంది. ఈ సొంత మొగుళ్ళ భూమి లాంచారి లోపల నుండి తలుపులు ఏర్పడుతుంది.
పాటలోకి వచ్చే.
అగో అనుకుంటాను. ఆమె ఎప్పుడైతే తలుపు తీయమంటే మంగాదేవి చాలా మంచిది. మళ్ళీ చెల్లి చెల్లి అని మళ్ళీ బతిమలాడుతుంది. బతిమలాడుతుంటే మళ్ళీ చెల్లి చెల్లి అని బతిమాలుతుంది. ఒకసారి బతిమాలింది, తొలిసారి బతిమాలింది, మలిసారి బతిమాలింది, రెండు సార్లు బతిమాలింది. చెల్లి చెల్లి అని బతిమాలి, ఇంకా బతిమాలదో. ఒలే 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 భూమి పెట్టి మందు దానా పేరెల్లి దానా వెనకాల ఎంత బాధావు.
మంగళ సైతి, నీ మొగుడైతే కాలు దొక్కాను కంకణం కట్టే ఉన్నావు, పది మంది పిల్లలు పెళ్లి చేసుకోమన్నావు. ఇన్ని రోజులు పెట్టి నీ మొగుడు ఎక్కడికి వెళ్ళాడు? చారు గొప్పలు దానా జారారి సైతం నా ఎక్కడికి కాదు. అయ్యాడు
తలబా చుట్టుకోవాలి బాగా, తలబా చుట్టుకోవాలి. పోయినా కావాలి. రే ఊపి తగ్గిస్తాను, అందులో పడిపోగలరు.
దొయ్యమంటే జ్వరం. అలా ఎప్పుడైతే భూమి చేరి ఏమన్నారని ఇద్దరు ఇద్దరు కొప్పులెట్టుకొని తొలిస్తున్నారు.
కొంచెం తొక్కా ఈరోజు హాయ్
కొప్పులెట్టుకొని తొలిస్తుంటే ఆ పేననాథుడు ఆ వెంకటరమణ ఎవరికి ఏమి చెప్పకుండా అలా ఉండిపోయింది.
పోతాం బాబు లేకపోతే వాళ్ళు పోతాం అది
ఆ బొమ్మ చూస్తుంటే తలుపు పడపడ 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 తంతుంది. పడపడ తన్నుతుంటే మంగాదేవి చాలా మంచిదే అలాగ ఆలోచించింది ఆలోచించింది. వాళ్ళు దొక్కాను కంకణం కట్టాను, పది మంది పందిలో పెళ్లి చేసుకున్నాను, నా మొగుడు అవుతాడు నా మొగుడు అవుతాడే మంగళ సైతి అన్నాడు.
ఇప్పుడు పొద్దున్నే వచ్చారు జట్టు ఇక్కడ.
ఎప్పుడైతే అంటే ఇన్ని రోజులు పెట్టి మొగుడు సరసం లేదని ఆ కుడిపక్క మంగాదేవి ఎడం పక్క భూమి రాచారి బెమ్మ దేవుడి కొడుకు నారదుని వారు చూసి ఏమన్నాడంటే, అమ్మా మీరా రాగాదమ్మా అప్పజల్లరు ఈ గొడవే వద్దమ్మో గొడవలే
అక్కడ ఉండేది ఉంది దిగారు.
వాళ్ళు అందుకోలేదు వెనకాల.
అలా.
గొడవలే వద్దమ్మా గొడవలే వద్దమ్మో ఒక తల్లి పుత్రుల్లో రప్ప చెల్లు మీరు రోగలమ్మో రప్ప చెల్లమ్మ ఈ కొద్దిగో వద్దమ్మా తిట్టిగో వద్దమ్మో ఒక తల్లి పుత్రుల్లో తోటి కోడలమ్మ ఈ నీకేనారాజుని చక్కగా చూసి. అలా ఎప్పుడైతే ఆ నారదుడు వారు ఎప్పుడైతే చెప్పాడో ఆ యొక్క భూమి రాజారి.